వేదిక మీద ఉన్నటువంటి కాపు సోదర సోదరీమణులు, అదే ఈ బండ సమారాధన ఏర్పాటు చేసినటువంటి అధ్యక్షులు రంగయ్య గారు, అదేవిధంగా నాయుడు గారు, అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరూ కూడా ఇందాక చెప్పారు, నా జీవితమే ఎప్పుడు ప్రజలతో నడిచిందని మనం చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఎందుకంటే ఈనాడు కాను ఆనాడు కానీ ఈ నియోజకవర్గమే కానీ ఈ ప్రాంతమే కానీ కాపుల ఆదుకునేవాడిని మొట్టమొదటి వాడిని. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా కాపులు ముందుండాలనే కోరిక నాది. ఎందుకంటే మనం ఇవాళ చూస్తా ఉన్న రాజకీయంగా సామాజిక పరంగా చూస్తుంటే ఇతర కులాలు ముందుకున్నాయి. ఆర్థికంగా కానీ కలిసిమెలిసే కానీ అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి పరిస్థితులు చూసాం. కానీ మనలో ఐక్యత లోపించింది. మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఒక ఇక్కడి నుంచి ఓ సామాన్య వ్యక్తిగా, కాపు కులం వ్యక్తిగా ఉన్నట్టు నేను వ్యవసాయం చేసేటి మా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతోని, కాపు సంఘ ఆశీస్సులతోనే ఇక్కడ ఎవరు కూడా ఈ రాష్ట్రంలోనే ఎవరు కూడా ఇన్ని పదవులు అలంకరించినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అటువంటి మీ అందరి ఆశీస్సులతోని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొత్తగూడెం కానీ, భారత్ కానీ, ఉమ్మడి జిల్లాలో ఖమ్మంలో కూడా ఎవరు కొన్ని పదవులు రాలేదు భగవంతుడి దయ వల్ల. కానీ మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క సహకారంతో వార్డు మెంబర్ నుంచి ఇక్కడే పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా 16 సంవత్సరాలు. చాలా మంది తెలియకపోవచ్చు, నేను ఈసారి తెలియకపోవచ్చు కొంతమందికి, కొంతమంది విజ్ఞానం వాళ్ళకి తెలియదు. కానీ వార్డు మెంబర్ నుంచి ఇక్కడ ఈ భారత వార్డు మెంబర్ నుంచి ఇక్కడే పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ 16 సంవత్సరాలు, 16 సంవత్సరాలు పంచాయతీ సర్పంచ్గా, ఇక్కడే మున్సిపల్ చైర్మన్గా, ఇక్కడే ఎమ్మెల్యేగా, ఇక్కడే మంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి మీద కూడా తెలుసు. కారణం నేను ఎప్పుడు మర్చిపోలేను. ఇతర కులస్తులు సహకారం ఇచ్చినా మీ అందరి సహకారం మర్చిపోలేదు మనం చేస్తా ఉన్నాం. మీ అందరి సహకారం ఇవ్వటం వల్లే ఏమా ఏమి వచ్చి ఢీకొని నాయకుడైన ఇది పదవి రావడం జరిగింది. దాదాపు 45 సంవత్సరాల రాజకీయ జీవితం నాది. పాత వార్డు నెంబర్గా ఉన్న నేను మొత్తం ఈ పట్టణంలో పంచాయతీ సర్పంచ్, ఇక్కడే మున్సిపల్ చైర్మన్గా, ఇక్కడే కొత్తగూడెం పాలత ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్న నేను మీ ఇచ్చిన సహకారం ఎప్పుడు మర్చిపోలేని మనం చేస్తా ఉన్నా. మీ అందరూ ఒక్కరి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. నిన్న కూడా తెలుసు, తదిమ కులాలు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటా ఉన్నారు. ఎన్ని అభిప్రాయ భేదాలున్నా, ఎటువంటి పొరపక్షాలున్నా అందరూ కూడా కలిసి తమ కులానికి వ్యక్తికి సమర్థించే పరిస్థితి చూస్తూ ఉన్నాం. మన ఖమ్మం జిల్లా ఇంకా రాజకీయ చైతన్యం ఎక్కువ. అటువంటిది మేము కొంచెం చాలా తెలియాలి. నేను ఎమ్మెల్యేగా నిలబడితే ఎన్టీ రామారావు గారు వచ్చారు నన్ను ఓడించడం కోసం. చెప్పొద్దు అని చెప్పకని ఆనాడు కోనేరు నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. సాక్షాత్తు ఎన్టీ రామారావు గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసిన, ఎన్టీ రామారావు మద్దతు తెలిపినా నేను మీ అందరి సహకారంతోనే ఆనాడు 1989లో ఎమ్మెల్యేగా గెలవటం జరిగిందని చేస్తా ఉన్నాను. ఒక చరిత్ర ఇది.
ఒక కాలం నిర్ణయించింది. మనకు ఆర్థిక బలం లేదు, మనకి మన కులానికి అంగబలం మాత్రం ఉంది, కానీ ఏకీకరణ లోపించింది. కానీ ఆనాడు ఎంత ఉన్నా ఆనాడు మహనీయుడు ఎన్టీ రామారావు గారు గొప్ప నాయకుడైన వ్యక్తి, ఇక నిలబడిన వ్యక్తి మీకు తెలిసి ఇందాక చెప్పారు పేరు. ఆయన తరపున ప్రచారం చేసిన ఆనాడు నేను ఎమ్మెల్యేగా గెలవటం అంటే ఇది సాధ్యమా అని మనం చేస్తా ఉన్నాం. ఎప్పుడు మర్చిపోవడానికి జీవితం ఒక తెలిసిన పుస్తకం లాంటి మనం చేస్తా ఉన్నాం. మళ్ళీ తర్వాత అనేక పదవులు తీసి మళ్ళీ 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఆర్టీసీ చైర్మన్ చేశాను, ఆరోగ్య శాఖ మంత్రిగా చేసి ఆరోగ్య శాఖ హెల్త్ మినిస్టర్గా ఉన్నాను. ఆ టైంలోనే ఎంతో ఈ యొక్క నియోజకవర్గాన్ని రాష్ట్రాన్ని తీర్చిదిద్దాను. నవ్వుతో నవ్వుతో ఎవరు చేయని కార్యక్రమాన్ని ఒక కాపు కులస్తుడుగా మీ ప్రతినిధి ఈ రాష్ట్రాన్ని ముందుకు.